Vemulawada పట్టణంలో బుధవారం ఓ పిచ్చి కుక్క వీరంగం సృష్టించింది. పట్టణంలోని కోరుట్ల బస్టాండు, సాయినగర్, బోనాలవాడ తదితర ప్రాంతాల్లో స్వైర విహారం చేసి సుమారు పన్నెండు మందిపై దాడి చేసి గాయపరిచింది. గాయపడిన బాధితులు ప్రస్తుతం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇదే వరుసలో మరికొంతమంది బాధితులు ఉన్నట్లు సమాచారం. మరోవైపు పట్టణంలో రోజురోజుకు కుక్కల స్వైర విహారం పెరిగిపోతుందని, గత నెల రోజులుగా పట్టణంలో తరచూ పదుల సంఖ్యలో కుక్కకాటు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో రోజురోజుకు కుక్కకాటు ప్రమాదాల సంఖ్య పెరుగుతున్న సంబంధిత మున్సిపల్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని, కుక్కల బెడదపై ఎన్నిసార్లు వారి దృష్టికి తీసుకెళ్లినా మాటలు చెప్తున్నారు తప్పితే ఆచరణలో మాత్రం నియంత్రణ చర్యలు కనిపించడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల బారి నుంచి తమను కాపాడాలని పట్టణ ప్రజలు వేడుకుంటున్నారు.
బోనాల
ఎక్కడ వచ్చింది చెప్పు.
పాయింట్ మీద పాయింట్ వేసుకున్నా కదా, అది ఇట్లా గుంజినట్టు అనిపించింది కదా, అది నాకు పాన్ అది కొరికినట్టు ఇంకా అనిపించలేదు మొత్తానికి.
ఆ.
మున్సిపాలిటీ.
జర్రగా పోమే అని నా బండి ఎక్కింది.
Doctor Nikshipta, area hospital Vemulawada. So ఈరోజు ఏరియా హాస్పిటల్కి almost seven to eight members, mostly ఎక్కువనే, ఇంకా టెన్ మెంబర్స్ వరకు ఉంటారు. డాగ్ బైట్తో వచ్చారు. అది లైక్ సివియర్ డాగ్ బైట్తోని, సేమ్ డాగ్ అనమాట. బైపాస్ దగ్గర సేమ్ డాగ్ ఇంతమందిని కరిచిందంట. సో ఇది అంతమందిని కరిచిందంటే అది ఆల్మోస్ట్ డేంజరస్ డాగ్ అయి ఉంటుందండి. సో మున్సిపల్ వాళ్ళు దీన్ని కేర్ తీసుకొని దాన్ని కొంచెం పట్టుకుంటే ఆ, జనాలకి సేఫ్గా ఉంటుంది. అండ్ డాగ్ డాగ్ బైట్కి గురైన వాళ్ళు ఆ, వెంటనే డెటాల్ సోప్తోని రన్నింగ్ వాటర్ దగ్గర ఆ పార్ట్ పెట్టేసి క్లీన్ చేసుకోవాలి. అండ్ క్లీన్ చేసుకున్న వెంటనే తర్వాత హాస్పిటల్స్కి వస్తే మనం ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. భయపడాల్సింది ఏం లేదు.